Thank you అండి, thank you so much అండి అందరూ మా అబ్బాయిని విష్ చేసినందుకు. మార్నింగ్ గుడికి వెళ్ళి ఇంకా అక్కడ నుంచి బయట బ్రేక్ఫాస్ట్ తిన్నాము. ఇంటికి వచ్చి కొన్ని బెలూన్స్ అయితే నేను డెకరేషన్ చేశాను. ముందు రోజు కొంచెం షాపింగ్ చేశాను యువల్ బర్త్డేకి రిటర్న్ గిఫ్ట్ ఇద్దామని. ఇంకా అవి తీసుకొని వచ్చి మొత్తం అంతా ప్యాకింగ్ చేసుకున్నాను. మధ్యాహ్నం అంతా ఆ ప్యాకింగ్ చేసేసరికి కొంచెం టైం అయిపోయింది. మా నైబర్ ముని గారు ముస్లిం బిర్యానీ, సేమియా పాయసం తీసుకొచ్చారు. ఇంకా తినేసాము. ఈవినింగ్ మా జుంబా ఫ్రెండ్స్ని పిలిచాను. వాళ్ళు ఎక్కడికో బయటకు వెళ్ళాలని చెప్పి గిఫ్ట్ అయితే ఇచ్చి కొన్ని ఫొటోస్ అయితే మేము తీసుకున్నాం. ఇంకా పార్టీ స్టార్ట్ అయ్యింది. ఇంకా కిడ్స్ అందరూ వచ్చారు. ఇంకా కేక్ కట్ చేసేలోగా అల్లరి స్టార్ట్ అయ్యింది. సూపర్గా ఉంది, భలే ఎంజాయ్ చేసాము. ఇంకా హ్యాపీనెస్ ఏంటంటే యువల్కి నాకున్న యువల్ పుట్టిన ఫోర్టీన్ ఇయర్స్, ఈ ఫోర్టీన్ ఇయర్స్లో వాళ్ళ డాడీ త్రీ టైమ్సే తన బర్త్డేకి ఉన్నారు. మిగతా అన్ని బర్త్డేలకి షిప్లోనే షిప్లో ఉండి విష్ చేసేవారు తనకి. మా సొంత ఇంట్లో ఉండడం తనకి బర్త్డేకి అసలు ఆ ఎంజాయ్మెంట్ మాకు ఇంకా అసలు చెప్పలేము ఆ మాటల్లో. యువల్ అయితే హ్యాపీగా ఫీల్ అయ్యాడు. చిన్నప్పటి నుంచి షిప్లో నుంచే విష్ చేసేవారు, బాగా చేసుకోనన్నా హ్యాపీ బర్త్డే అని చెప్పి అనేవారు. ఈ త్రీ టైమ్సే ఉండడం తనకైతే ఈసారి ఉండడంతో హ్యాపీగా తను చాలా హ్యాపీ అనిపించింది తనకి. ఇంకా కేక్ కట్ చేసిన వెంటనే వాళ్ళ డాడీకి పెట్టగానే సంతోషం ఇంకా చెప్పలేము వాళ్ళ తండ్రి కొడుకులకి. ఇంకా కేక్ కటింగ్ అయిన తర్వాత మొత్తం మా చెల్లి మా అన్నయ్య హెల్ప్ చేశారు.
ఇంకా కేక్ కట్ చేసి పిల్లలందరికీ సర్వ్ చేశాను. పిల్లలందరూ ఎంజాయ్ చేశారు. ఇంకా కేక్ తిన్న కొంతసేపటి తర్వాత నూడిల్స్ అయితే ఇచ్చాను పిల్లలందరికీ. పిల్లలు తిన్నారు. ఇంకా నూడిల్స్ తింటుండగానే ఇంకా మా మధ్యాహ్నం నేను ప్యాక్ చేసిన రిటర్న్ గిఫ్ట్స్ అన్నీ యువల చేత ఇప్పించాను. అందరూ తీసుకున్నారు, అందరూ ఎంజాయ్ చేశారు. ఆడపిల్లలు చూడండి ఎంత క్యూట్గా తయారయ్యి వచ్చారో, అందరూ భలే రెడీ అయ్యి వచ్చారు. నిజంగా బర్త్డే పార్టీకి అందం వచ్చింది ఆడపిల్లల్ని చూసి.
బర్త్డేలో ఏదో సాంగ్ పెడితే వాళ్ళ అన్న డ్యాన్స్ వేస్తుంది తిను. ఇంకా వాళ్ళ ఫ్రెండ్స్ తోటి ఏదో మాట్లాడుకుంటూ నేను కొంచెం డ్యాన్స్ వేయమని చెప్పాను. వాళ్ళ డాడీతో కొన్ని ఫొటోస్ అయితే తీసుకున్నాడు. నేనైతే యువల్ బర్త్డే పార్టీలో అయితే సూపర్గా ఎంజాయ్ చేశాను. ఇంకా నేను నూడిల్స్ తిని ఇంకా కొన్ని ఫొటోస్ అయితే మేము తీసుకున్నాం. లాస్ట్లో వాళ్ళ ఫ్రెండ్స్తో తీసుకున్నాడు కొన్ని, ఇంకా వాళ్ళ డాడీతో తీసుకున్నాడు ఫొటోస్ అయితే.
ఇంకా మా ఫ్రెండ్స్తో కూడా తీసుకున్న తర్వాత ఇంకా వాళ్ళ అన్నయ్యతో తీసుకున్నాడు, వాళ్ళ పిన్నితో తీసుకుని
అందరితోటి పిక్స్ తీసుకున్న తర్వాత లాస్ట్లో ఇంకా నేను గిఫ్ట్లు ఓపెన్ చేయడానికి కూర్చున్నాను. ఎన్ని గిఫ్ట్లు వచ్చాయంటే యువల్ కన్నా ముందు మా అన్నయ్య బాబు నేను గిఫ్ట్ ఓపెన్ చేసాం. ఈ చిట్టి చెల్లి ఇచ్చింది యువల్కి గిఫ్ట్, గేమ్ ఆడుతున్నాడని ఇయర్ పోడ్స్ వాడికి చాలా నచ్చాయి. ఇంకా గిఫ్ట్స్ ఉన్నాయి.
ఈ గిఫ్ట్ మా జుంబా ఫ్రెండ్స్ ఇచ్చారు. ఇవి కూడా వాడికి డ్రెస్ చాలా బాగుంది, నచ్చింది కూడా వాడికి. మా అపార్ట్మెంట్లో పిల్లలు.